నమస్తే, welcome back to my channel. ఈరోజు నాటుకోడి పులుసు ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఎప్పుడు ఈవిడ నాన్ వెజే చూపిస్తాం అనుకుంటున్నారా? మేము వీక్లీలో మూడు సార్లు నాన్ వెజ్ అయితే తింటామండి. అప్పుడే నేను వీడియో తీసి పెడతాను. వెజిటేబుల్ కర్రీస్ అంటే అందరికీ తెలుసు కదా, నార్మల్గా అవే తింటాం కదా అని నేను అవి పెట్టను. నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రమే పెడతాను. మా పిల్లలైతే చికెన్ కర్రీలోకి రైస్ వండుతానంటే వద్దు వద్దు ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యని అన్నారు. అందుకే ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మా ఆయన అంటాడు ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎగ్ ఎక్కువ కనిపించాలి, రైస్ తక్కువ ఉండాలంటాడు. అందువల్ల అందుకే నేను ఎగ్స్ అయితే ఎక్కువ వేస్తున్నాను, రైస్ తక్కువ పెట్టుకుంటున్నాను. నాటుకోడి పులుసు అండి. నాటుకోడి పులుసుకి టేస్ట్ ఎక్కడ వస్తుందంటే లాస్ట్లో మనం గసగసాలు వేస్తాం కదా, గసగసాలు రుబ్బి వేసుకుంటే కనుక నాటుకోడి పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా సరే నాటుకోడి కర్రీ వండినప్పుడు ఇలా గసగసాల పేస్ట్ అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఉల్లిపాయలు వేయించుకోవాలండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత అప్పుడు గుడ్లు అనేవి వేయాలండి. సింపుల్గా అండి, ఇంట్లో ఉండే వాటితోనే, నేను ఎక్కువ ఏమీ వాడను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కోడిగుడ్లు, రైస్ అంతేనండి. ఉప్పు, పసుపు, కారం. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత గుడ్లు అనేవి వేసుకోవాలండి. గుడ్డు వేసిన తర్వాత అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. మా పిల్లలు ఎందుకన్నా ఎక్కువ బిర్యానీలు తినరండి. బిర్యానీ చేస్తాంటే బిర్యానీ తినరు. బిర్యానీ చేసినా మా మామయ్య నేనే తినాలి. మా ఇద్దరు పిల్లలు బిర్యానీ తినరు. ఆ బిర్యానీలో కొత్తిమీర పుదీనా వేసినా ఊరుకోరు. నాకైతే వెరైటీగా అనిపిస్తుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే అంటారా? ఎగ్గ పొరటు బాగా వేగిన తర్వాత దాంట్లో రైస్ వేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత దగ్గరుండి తిప్పుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. సాల్ట్ అయితే వేసాను, కొంచెం చాలలేదు మళ్ళీ, అందుకే సాల్ట్ అయితే వేసాను. నాటుకోడి పులుసు అండి.
అందరికీ జలుబులు జ్వరాలండి, అందుకు కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుందని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.